ట్రాఫిక్ రద్దీని నియంత్రణ భాగంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా హనుమకొండ ప్రాంతంలో పలు ట్రాఫిక్ జంక్షన్లను క్షేత్రస్థాయిలో ట్రాఫిక్ అధికారులతో పరిశీలించారు. ఇందులో భాగంగా బుధవారం వరంగల్ పోలీస్ కమిషనర్ ముందుగా మర్కజీ పాఠశాల వద్ద మూసివేసిన ట్రాఫిక్ జంక్షన్ను పరిశీలించారు. మర్కజీ జంక్షన్ వద్ద మూసివేయడం ద్వారా కుమార్పల్లి మార్కెట్, ఈదులవాగు, పెద్దమ్మగడ్డ ఆ క్రింది ప్రాంతాలకు వెళ్లే వాహనదారులు మిషన్ హాస్పిటల్ వద్ద యూటర్న్ నుండి రాంగ్ రూట్లో వాహనదారులు ప్రయాణిస్తుండడంతో పాటు నయీం నగర్ ప్రాంతంలో ప్రధాన రోడ్డు మార్గంలోని బ్రిడ్జ్ పనులు కొనసాగుతుండడంతో కేయూసీ వైపు వెళ్లే వాహనదారులకు మర్కజీ జంక్షన్ వద్ద డివైడర్ మూసివేయడంతో వాహనదారులకు ఇబ్బందులకు గురవుతున్నట్లు పోలీస్ అధికారులకు పలు విన్నపాలు రావడంతో దీనిపై స్పందించిన పోలీస్ కమిషనర్ క్షేత్రస్థాయిలో మర్కజీ జంక్షన్ని పరిశీలించారు. ఈ జంక్షన్ తిరిగి పునఃప్రారంభించడం ద్వారా ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో కలిగే సానుకూల పరిణామాలపై పోలీస్ కమిషనర్ ట్రాఫిక్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత స్థితిగతుల దృష్ట్యా వాహనదారులకు కలుగుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మర్కజీ జంక్షన్ వద్ద మూసిన డివైడర్లను తొలగించాల్సిందిగా పోలీస్ కమిషనర్ అధికారులకు ఆదేశించడంతో పాటు ఈ జంక్షన్ నుండి ప్రయాణించే వాహనాల సంఖ్య దృష్టిలో ఉంచుకొని ఈ జంక్షన్ వద్ద విధులు నిర్వహించేందుకు గాను ఏఆర్ పోలీస్ సిబ్బందిని వినియోగించుకోవాల్సిందిగా పోలీస్ కమిషనర్ అధికారులకు సూచించారు. అనంతరం పోలీస్ కమిషనర్ అదాలత్ జంక్షన్ని పరిశీలించారు. ఈ జంక్షన్తో పాటు నగరంలోని ఇతర జంక్షన్లలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడంతో గతంలో ఏర్పాటు చేసిన పాత ట్రాఫిక్ సిగ్నల్ కొత్తగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్కి అడ్డుగా నిలవడంతో వాహనదారులకు సిగ్నల్ సరిగా కనిపించక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్యను క్షేత్రస్థాయిలో పరిశీలించిన పోలీస్ కమిషనర్ పాత ట్రాఫిక్ సిగ్నల్స్ని తొలగించి నగరంలో నూతనంగా ఏర్పాటు చేసేందుకు గాను ట్రాఫిక్ అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించారు.